ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా నా పేరు రాజు. వైఎస్ షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద సంచలన ఆరోపణలు చేస్తున్నారండి. ఏమి ఆరోపణలు అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేయడం జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెమన్నా ఆలోచించి చేస్తున్నారా? మీరు అక్రమ పొత్తు, మోడీతో అక్రమ పొత్తు పెట్టుకొని ఎన్డీఏ అభ్యర్థికి ఉప ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు వేయడం మీకేమన్నా అనిపిస్తుందా? మీరు ఎన్డీఏలోగా భాగస్వామ్యమా? అదే రాజశేఖర రెడ్డి గారు ఉండింటే ఆయన ఆత్మ ఎంత శోభిస్తుంది? ఈ జగన్ ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు సమాధానం చెప్పాలి అని కూడా మన వైఎస్ షర్మిల గారు ఆరోపిస్తున్నారండి. జగన్కు దమ్ముంటే బీజేపీకి వైసీపీకి తోక పార్టీ, తొత్తు పార్టీ అని ఒప్పుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు షర్మిల గారు. జగన్ తన చేతి మీద బీజేపీ పచ్చబొట్టు వేసుకోవాలని కూడా ఆయన విమర్శిస్తున్నారు. ఎందుకంటే ఇది రాజశేఖర రెడ్డి గారు ఉండింటే ఇంత ఆత్మ, ఆయన ఆత్మ ఎంత బాధ పెడుతుంది. మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు, మీరు ఎన్డీఏ అతని కుమారుడిగా ఉండి మీరు ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేస్తారా అనేది కూడా షర్మిల గారు చెప్తున్నారు. కేసులకు భయపడి మీరు ప్రధానమంత్రి మోడీ గారికి అక్రమ పొత్తు పెట్టుకుంటున్నారా అనేది కూడా షర్మిల షర్మిల గారు ఆరోపిస్తున్నారు. ఇది ఏమైనా ఐడియాలజీ ఉందా? ఏమి పద్ధతి ఇది? మీరు భయపడిపోతున్నారా? ప్రధాని మోడీ గారి ఏటుకు భయపడిపోతున్నారా అనేది కూడా షర్మిల గారు చెప్తున్నారు. అన్ని సిద్ధాంతాలు పాటిస్తే మీరు బీజేపీ పార్టీ ఎన్డీఏ అభ్యర్థికి ఎలా ఓట్లు వేస్తారు? ఇదేమి పద్ధతి ఇది అనేది కూడా మన షర్మిల గారు ఆరోపిస్తున్నారు. ప్రధాని మోడీతో మాజీ సీఎం జగన్కు జగన్ అక్రమ పొత్తు పెట్టుకున్నారని కూడా షర్మిల గారు ఆరోపించారు. జగన్కు అసలు ఐడియాలజీ మిగిలిందా, లేకపోతే బీజేపీ ఐడియాలజీపైనే వైసీపీ అనుసరిస్తుందా అనే అనుమానం కూడా వ్యక్తం చేశారు షర్మిల గారు. కూటమిలో భాగంగానే జగన్ ఉన్నారని ఆరోపించారు. ఈ విషయం ప్రజలందరూ తెలుసు తెలుసని పేర్కొన్నారు. జగన్ ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు సమాధానం చెప్తారో చెప్పాలని డిమాండ్ పట్టారు, మండిపడారు. జగన్కు దమ్ముంటే బీజేపీ వైసీపీ తోక పార్టీ, తొత్తు పార్టీ అని ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. జగన్ చేతి మీద బీజేపీ పచ్చబొట్టు వేసుకున్నారని కూడా ఆయన ఆరోపిస్తున్నారండి. తన బిడ్డ ఇంకా రాజకీయాల్లోకి అడుగు పెట్టలేదని షర్మిల స్పష్టం చేశారు. తన కొడుకు రాజకీయ ప్రవేశంపై వైసీపీ ఇంతలా రియాక్ట్ అవుతుందంటే వారికి భయమా బెదురా అని ఆయన మాట్లాడారు. తన కొడుకుకు వైఎస్ రాజారెడ్డి అనే పేరు వైఎస్ రాజారెడ్డి అని వైఎస్ఆర్ పేరు పెట్టారని గుర్తు చేశారు. తన బిడ్డ వైఎస్ఆర్ వారసుడే అని షర్మిల గారు తేల్చి చెప్పారు. వైసీపీ వాళ్ళు కొంతమంది వైఎస్ షర్మిల షర్మిల గారి యొక్క కొడుకు మీద అతను వైఎస్ కాదు అని కొంతమంది సోషల్ మీడియాలో చేస్తున్న వారికి కూడా షర్మిల గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఎవరు ఎన్ని వాగినా అది ఎవరు కాదన కాదనలేని నిజమని వ్యక్తం చేశారు. తన కొడుకు వైఎస్ రాజారెడ్డేనని, వైఎస్ వారసుడేనని షర్మిల గారు తెగ ఇచ్చి చెప్పారు. ఎవరెన్ని కూతలు కూసినా నేను భయపడేది లేదనేది కూడా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎన్డీఏ కూటమికి అభ్యర్థికి ఓటు వేశారనేది కూడా ప్రజల ముందు చెప్పాలని వైఎస్ షర్మిల గారు ఆరోపిస్తున్నారు. ఏమిటంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ను దూరం పెట్టిన నేత వైఎస్ఆర్, అట్లాంటి ఆయనకి వ్యతిరేకంగా మీరు నరేంద్ర మోడీ గారికి భయపడి లొంగి కేసుల కోసం మీరు అతనికి ఓటేశారంటే మీ శాటాలజీ ఎక్కడ, ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లో తిరుగుతారనేది కూడా షర్మిల గారు ఘాటు విమర్శలు చేస్తున్నారు. తన తండ్రి బతికు ఉంటే జగన్ చేసిన పనికి తలదించుకునేవారని షర్మిల గారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అంటే ఆయన ఏమ్రా పరిస్థితి అంటే రాధాకృష్ణకు ఓటేసి వైఎస్ ఛాతిలో కత్తి దింపారు అనేది కూడా షర్మిల గారు ఆరోపిస్తున్నారండి. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి రాధాకృష్ణకు ఓటు వేయడం ద్వారా వైఎస్ఆర్ చేతిలో కత్తితో పొడిచిన వ్యక్తిగా జగన్ మిగిలిపోతారనేది కూడా షర్మిల గారు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే నా తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకుంటే జగన్ కొడుకు జగన్ చేసిన పనికి సిగ్గుతో తలదించుకునేవారు. నా కుమారుడు రాజారెడ్డిని చంద్రబాబు రాజకీయాల్లోకి తెస్తే ఎవరు చెప్పారని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణకు ఓటేశారు. చంద్రబాబు చెప్తే రాజకీయాల్లోకి వచ్చే వచ్చానంటూ నా కుమారుడు చెప్పినట్టుగా వైసీపీ నేతలు మార్పింగ్ చేశారు. చూడండి, నా కొడుకు రాజకీయాలకు రావాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తే వచ్చాడని కొందరు వైసీపీ నేతలు సోషల్ మీడియాలో మార్పింగ్ వీడియోలు పెడుతున్నారనేది కూడా మన వైఎస్ షర్మిల గారు ఆరోపిస్తున్నారు. నా కొడుకు రాజారెడ్డిని చూస్తే భయమెందుకు జగన్, నా కుమారుడి రాజారెడ్డి అని వైఎస్ పేరు పెట్టారు. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరిసి గోల పెట్టినా నా కొడుకు వైఎస్ రాజారెడ్డి, ఎన్ని కుక్కలు మొరిగినా నా కుమారుడు వైఎస్ వారసుడే. వైఎస్ జీవితకాలం బీజేపీని వ్యతిరేకించారు. జగన్ సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేదు? జగన్ మోడీకి దత్తపుత్రుడు. వైఎస్ మరణం వెనుక రిలయన్స్ హస్తం ఉందని చెప్పిన జగన్ అదే రిలయన్స్ వాళ్ళకు రాజ్యసభ సీటు ఎలా ఇచ్చారు అనేది కూడా షర్మిల గారు అంటున్నారు. షర్మిల గారు ఏమంటున్నారంటే, మా నాన్నను రాజశేఖర రెడ్డి గారిని రిలయన్స్ వాళ్ళే చంపించారని అప్పుడు ధర్నాలు చేశావు, అదే రిలయన్స్ అతనికి ఎంపీ సీటు ఎలా ఇచ్చావు?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతకాలం ఆయన బీజేపీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. అట్లాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీని అంటు పెట్టుకొని అన్నిట్లో కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల భయం అతనికి భయం పుట్టుకునింది. ఈ కేసుల నుంచి బయటపడడానికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అడగకపోయినా కూడా ఎన్డీఏ అభ్యర్థికి ఓటేస్తామని వెళ్ళి ఓటేసి వస్తారు. అదే షర్మిల గారు చెప్తున్నారు. ఎందుకనంటే నీకెందుకు అంత భయము? రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతకాలం బీజేపీని వ్యతిరేకించారు. జగన్ సుదర్శన్ రెడ్డి గారి సుదర్శన్ రెడ్డికి ఎందుకు మద్దతు ఇవ్వలేదు? జగన్ మోడీకి దత్తపుత్రుడు వైఎస్ అనేది కూడా, జగన్ మోడీకి దత్తపుత్రుడు అనేది వైఎస్ షర్మిల గారు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే జగన్ ఒక రాజకీయ వ్యభిచారి. కూటమి వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేస్తే వ్యతిరేకంగా పోరాటాలు చేస్తాం, సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయింది అని వ్యాఖ్యానించారు. కానీ ఎన్డీఏ అభ్యర్థికి ఎలా మద్దతు ఇస్తారు? మీరు వ్యతిరేకిస్తారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. మీరు మళ్ళా అదే ఎన్డీఏ అభ్యర్థికి ఎలా మద్దతు ఇస్తారు? మీరు చేసే ఆరోపణలకు మీరు ఇచ్చే మద్దతుకు ఏమన్నా సంబంధం ఉందా? జ జగన్ ఒక రాజకీయ వ్యభిచారి అనేది కూడా షర్మిల గారు వ్యాఖ్యానిస్తున్నారు. షర్మిల గారు ఆయన చెప్పే మాటలు చూస్తే చాలా మండిపడుతుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి బతికుంటే కొడుకు చేసిన పనికి తలదించుకునేవారు. జగన్ రాజకీయ వ్యభిచారి, బీజేపీతో రహస్య పొత్తు పెట్టుకున్నాడు. రాజకీయాల్లోకి రాకముందే నా కొడుకు వైఎస్ రాజారెడ్డి అంటే భయం ఎందుకు అనేది కూడా షర్మిల గారు అంటున్నారు. షర్మిల గారు ఇంకో మాట చెప్తున్నారు, వైసీపీ పేటీఎం కుక్కలు ఎన్ని మొరిగినా నా కొడుకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ రాజారెడ్డి. కాబట్టి వైఎస్ రాజారెడ్డిగానే వైఎస్ వారసుడిగా ఆయన రాజకీయాల్లోకి అడుగు పెడతాడు, కానీ మీ ఏటుకుని భయపడేది లేదు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు వైఎస్ షర్మిల గారు. ఎందుకంటే జగన్ ఒక రాజకీయ వ్యభిచారి, కేసులకు భయపడి బీజేపీతో రహస్య పొత్తు పెట్టుకున్నారనేది కూడా వైఎస్ షర్మిల గారు ఆరోపిస్తున్నారు. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.